వన్ జీరో జీరో నుంచి వెంటనే మా ఎస్ఐ గారికి కాల్ వచ్చింది. ఎస్ఐ గారు వేరే ఊర్లో ఉంటే ఇమీడియట్గా నాదెండ్ల ఎస్ఐ గారు స్పాట్కి విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే వచ్చేసారు.
సార్, నీళ్ళలో దిగారు.
సుమారు ఎనిమిది లారీ ట్రాక్టర్లు ఉన్నాయి, అందులో మహేంద్ర ట్రాక్టర్లు. ఆ ట్రాక్టర్లు తీసుకు తీసుకెళ్తున్నటువంటి కంటైనర్ లారీని వెనక నుంచి బాగా స్పీడ్గా హిట్ చేయడం జరిగింది. దాంతో అక్కడ స్పాట్లో మొత్తం నలుగురు చనిపోయారు, ఒక అతను హాస్పిటల్లో చనిపోయాడు. చనిపోయిన వాళ్ళు వచ్చేసి మేడగం రామిరెడ్డి మరియు అతని శిష్యులు. వీళ్ళంతా కూడా ఇంజనీరింగ్ కాలేజీ స్టూడెంట్స్. ఇదంతా కూడా మీ అందరికీ తెలుసు. రీసెంట్గా నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం సుమారు ఏడు ఇరవై ఐదు ఆ ప్రాంతంలో మీ అందరికీ తెలుసు, ఇక్కడ మన హైవే మీద ఈ బొల్లెడ్డిపాలెం నుంచి కొంచెం అవతల ఎడ్లపాడు వైపు నుంచి చిలకలూరిపేట వైపు వచ్చే రూట్లో ఒక మేజర్ యాక్సిడెంట్ అయింది. అందులో అంటే వాస్తవానికి అదైతే జరగలేదు. వీళ్ళ దగ్గర వెరిఫై చేసాము, ఇతని ఇళ్లలో కూడా సెర్చ్ చేసాము. ఆ బ్రేక్ ఇన్స్పెక్టరు ఐడి కార్డు ఏదో ఉంది అని చెప్పి అన్నారు. బట్ అదైతే మాకైతే ఇంతవరకు లభ్యం కాలేదు. బట్ ఇంతకుముందు చేశారేమైతే అది ఇంకా ఎవరు రాలేదు. అలాంటి బాధితులు ఎవరైనా ఒక్కరు కనుక వస్తే దాని మీద మనం తదుపరి దర్యాప్తు చేయడానికి అవకాశం ఉంటుంది.